అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part thirty four. హాస్పిటల్లో అడ్మిట్ చేసి మింగిన వాటర్ మొత్తం తీసేసి సెలైన్స్ పెట్టారు. అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి వెళ్ళిన తర్వాత ఊపిరి పీల్చుకున్నాడు హర్ష. పాపని చూడాలన్న ఆశతో పాప కోసం రూమ్కెళ్తున్న అంజుని చూసి స్టాప్ there అన్నాడు కంచుకంఠంతో. అతడి బేస్ వాయిస్కి ముందుకు అడుగు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది అంజు. ఇక హర్షని ఫేస్ చేయాలంటే చాలా భయం వేస్తుంది ఆమెకి. హర్ష సీరియస్గా ఆమెను చేరి చేయి పెట్టి లాక్కుపోయాడు. చూస్తున్న వాళ్ళందరూ అంజలి పరిస్థితికి చాలా బాధపడ్డారు. కానీ ఏం చేస్తారు, చూస్తూ ఉండడం తప్ప. హర్ష అంటూ పిలిచింది బామ్మ. ఆమె పిలుపుకి ఆగి వెనక్కి తిరిగి చూశాడు. అంజలికి ఏం తెలీదు, తనని ఏమనకు నాన్నా అనింది. ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది గ్రాని అని చెప్పి అక్కడి నుండి అంజు చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి కారులో కుదేశాడు. అంజు హర్ష కోపానికి భయపడి బిక్కుబిక్కుమంటూ చూస్తూ కూర్చుంది. ఏం చేస్తాడో అని ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. ఇక విసురుగా కార్ పార్క్ చేసి అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. అంజలికి మాత్రం హర్షని చూడాలంటేనే భయం వేస్తుంది. అతడి కళ్ళల్లో ఆగ్రహ జ్వాలలు ఆమెకు వణుకు పుట్టిస్తుంటే తల కిందికి దించి చూస్తుంది, ఏం చేస్తాడో ఏంటో అని. టెన్షన్తో గుండె వేగం పెరిగిపోతుంది. ఇక ఇల్లు రావడంతో పోర్టికోలో కార్ పార్క్ చేసి అంజుని చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి రూమ్లో విసురుగా వదిలి డోర్ క్లోజ్ చేసి కిల్లింగ్ లుక్స్తో చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటే భయంతో వెనక్కి వెనక్కి వెళ్తుంది అంజు. ఇక అతని చూపులకి భస్మమయ్యేలా ఉంది అంజలి. అంత పవర్ఫుల్గా ఉన్నాయి అతని చూపులు. ఇక వెనక గోడ అడ్డు రావడంతో అలాగే అతుకుపోయింది. ఆమె ఇంచు దూరంలో నిలబడి నా కూతుర్ని చంపేద్దామని ప్లాన్ వేశావా అని ఈడ్చి ఒక్కటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి ఫ్లోర్ మీద పడిపోయింది అంజు. ఇక తల ఫ్లోర్కి తాకడంతో బ్లడ్ ఒక్కసారిగా చిమ్మింది. ఆమె రెక్కపట్టి పైకి లేపి దవడలు ఒత్తిపట్టి చెప్పు అంటూ గర్జించాడు. అతడి వాయిస్కి వణికిపోతూ నేను కావాలని చేయలేదు హబ్బీ. మరి తనని ఒంటరిగా ఎందుకు వదిలి ఇంట్లోకి వచ్చావే అన్నాడు అదే బేస్ వాయిస్తో. ఆమె దగ్గర సమాధానమేముంది? ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి. అంత ఈజీగా ఎలా మర్చిపోతారు అంటున్నారు. స్టోరీ సరిగ్గా వింటే అర్థమవుతుంది. హర్ష అంటే అంజలికి చాలా భయం. అతడు ఏదైనా చెప్పాడు అంటే ఆమె చేయకపోతే నెక్స్ట్ పరిణామాలు ఎట్లుంటాయో అంజలికి తెలుసు. కాబట్టి దివి విషయంలో భయపడుతోంది. ఆ టెన్షన్లో పాపని మర్చిపోయింది. ఆ ప్లేస్లో మనల్ని ఒక్కసారి ఊహించుకుంటే బాగుంటుంది. ఏ స్టోరీ రైటర్ అయినా ఏ సిచ్యువేషన్ అయినా ఊహించుకొని అందులో జీవించి స్టోరీ రాస్తుంది. అది గమనించాలి మీరు. ఇక స్టోరీలోకి వెళ్తే ఏం చెప్పాలో అర్థం కాలేదు. దివి విషయం ఇప్పుడు గనక ఈ సిచ్యువేషన్లో బీస్ట్ బాబుకి చెబితే ఇప్పుడే ఈ క్షణమే ముగ్గురిని చంపేస్తాడు. అసలే తీవ్ర ఆగ్రహంతో ఉన్నాడు అని నీళ్లు నములుతుంది. సారీ హబ్బీ, నేను చేసింది తప్పే, కావాలని చేయలేదు. తనతో ఆడి ఆడి అలసిపోయాను అని కాసేపు కౌచులో కూర్చున్నాను. అప్పుడే తను అక్కడి నుండి వెళ్ళినట్లుంది అంటున్న అంజు మాటలకి అతని రక్తం మరిగిపోతోంది. ఆమె ఎంత కేర్లెస్గా పాపని వదిలేసింది అని. పాప నీకు పుట్టలేదు కాబట్టి ఏమైపోయినా పర్వాలేదు అనుకుంటున్నావా వైఫీ అన్నాడు అసహనంగా. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి అంజలికి. అయ్యో అలా కాదు హబ్బీ, తను నా కడుపులో పుట్టకపోయినా నా కన్న కూతురు అని ఏదో అంటున్న ఆమె మాటలకి ఆగో అన్నట్లు చెయ్యి చూపించాడు విసుగ్గా. నేను వెళ్ళడం ఒక్క క్షణం ఆలస్యమై ఉండుంటే నా పాప పరిస్థితేంటి? నా కూతుర్ని చంపడానికి ఇంటికొచ్చావా? ఎంత ధైర్యమే నీకు? అంత ప్రేమ ఉన్నదానివి అలా కేర్లెస్గా వదిలిపెట్టవే. అయ్యో అది కాదు హబ్బీ, నేను చెప్పేది ఒక్కసారి వినండి అంటున్న ఆమె చేయి పట్టి, నీకు మామూలుగా చెబితే అర్థం కాదు, నువ్వు కూడా తనలాగే పెయిన్ తీసుకుంటే అప్పుడు అర్థమవుతుంది నా బేబీ ఎంత బాధ అనుభవించిందో అంటూ ఆమెని చెయ్యి పట్టి లాక్కెళ్తున్నాడు. తల నుండి రక్తం కారుతున్నా ఎలాంటి ఫరక్ లేదు అతనికి. అదిత్రి అంటే హర్షకి ప్రాణం. ఆమె కోసం ప్రాణం ఇవ్వడానికైనా తీయడానికైనా వెనకాడడు. అసలు అతను బ్రతికున్నదే వాళ్ళ చెల్లెళ్ళ కోసం. ఇక అలాంటిది తన చెల్లె కూతుర్ని అలా ఎలా వదిలేస్తాడు? అంజలిని పెళ్లి చేసుకుంది కూడా అదిత్రి కోసం మాత్రమే, అతని కోసం కాదు. వేరే అమ్మాయి అయితే పాపని చూసుకోదు అని ఏరి కోరి అంజలిని వెతికి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఆమెకున్న ఓర్పు సహనం ఎవరికీ ఉండదని బాబుకి తెలుసు కాబట్టి. మీకు దండం పెడతాను, నేను అదిత్రిని ఒక్కసారి చూస్తాను, నన్ను పాప దగ్గరికి తీసుకెళ్ళండి హబ్బీ అంటూ ప్రాధేయపడుతూ ఉంది అంజలి. షడాప్! నా పాపని చూసే హక్కు నీకు లేదు, ఎప్పుడో కోల్పోయావు. ప్లీజ్ హబ్బీ, అలా అనొద్దు, నేను తప్పు చేశాను, నన్ను శిక్షించండి, అంతేకాని నన్ను నా పాపకి దూరం చేయకండి అంటున్న ఆమె మాటలు అతడి చెవికి ఎక్కడం లేదు. అలా ఎలా నెగ్లెక్ట్ చేస్తుంది అన్న కోపం మాత్రమే ఉంది. ఇంకొక క్షణం ఆగితే పాప ప్రాణాలు గాలిలో కలిసుండేవి. అది గుర్తు చేసుకున్నప్పుడల్లా అతడి రక్తం మరిగిపోతోంది. పాప వాటర్లో పడ్డప్పుడు ఎంత తల్లడిల్లిపోయిందో ఆమె ప్రాణం అని గుర్తు చేసుకున్నప్పుడల్లా అతడి గుండె విలవిలలాడుతోంది. నిన్ను చాలా నమ్మాను, కానీ నా నమ్మకం మీద దెబ్బ కొట్టావు. నువ్వు ఈ ఇంటికి ఏ రకంగా పనికిరావు. నువ్వెప్పుడు అంటుంటావు కదా నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతాను అని. ఇప్పుడే ఈ క్షణమే ఈ ఇంట్లో నుండి శాశ్వతంగా వెళ్ళిపో. నీకు ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు.
అతి త్వరలో విడాకులొస్తాయి, రెడీగా ఉండు అని ఇంటి గేటు వరకు లాక్కెళ్ళి ఆమెను బయటకు విసిరి, ఇంకోసారి ఈ ఇంటి గడప తొక్కినా నీ శవాన్ని నీ తల్లిదండ్రులకి పార్సల్ పంపిస్తాను, గెట్ అవుట్ అంటూ అరిచి విసురుగా వదిలేశాడు. ఇక అంతలో ఆదిత్రిని తీసుకొని ఇంటికి వచ్చిన శివ విత్ ఫ్యామిలీ మెంబర్స్ పాపని ఎత్తుకొని హర్ష తన రూమ్కి వెళ్ళిపోయాడు. గేట్ బయట ఉన్న అంజలిని చూసి, భయా బాబీని ఎందుకలా చేస్తున్నావు, తనేం తప్పు చేసిందని అంటున్న వాళ్ళ మాటలు ఏవి పట్టనట్లే రూమ్కి తీసుకెళ్లి పాపని బెడ్ మీద పడుకోబెట్టాడు హర్ష. పాపని ఆ సిచ్యువేషన్లో చూస్తున్న హర్షకి కోపంతో పిడికిలి బిగుసుకుంటుంది. నా బేబీకి ఎందుకు ఇంత చిన్నప్పటి నుండే ఇన్ని కష్టాలు, అందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు అన్న బాధ అతడిని వెంటాడుతుంటే, మనకి ఎవరూ అవసరం లేదు బేటా, నాకు నువ్వు, నీకు నేను, నేను నిన్ను బాగా చూసుకోగలను, సారీ బేటా ఎంత పెయిన్ అనుభవించావో అని పాపని గుండెలకి హత్తుకున్నాడు. అసలు భయ్యా ఏం చేస్తున్నాడు నాని? ఇంత రాత్రి బాబీని అలా వదిలేస్తే ఎటు వెళ్తుంది? అసలే రోజులు బాగాలేవు, ఒంటరిగా ఒక ఆడపిల్లని అలా ఎలా వదిలేస్తాడు? నాని నేను బాబీని తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే, వద్దు శివ, మీ భయ్యా చూస్తే చంపేస్తాడు. అయినా సరే ఒంటరిగా ఒక ఆడపిల్లని రోడ్డు మీద వదిలేస్తే ఎటని వెళ్తుంది? ఎలాగో తనకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఇష్టం లేని బంధాలని బలవంతంగా ప్రేమించమంటే ఏ ఆడపిల్లనైనా సడన్గా ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? మన స్వార్థం కోసం ఒకరిని బాధ పెట్టడం మంచిది కాదు నాని అని చెప్పి అక్క నుండి వెళ్తుండగా, ఆగు అన్న బేస్ వాయిస్ వినిపించగానే అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూశాడు శివ. నీకు ఏం రైట్స్ ఉన్నాయనరా తనని లోపలికి తీసుకురావడానికి? తను నా బాబీ, నువ్వు నా భయ్యావి. లోపలికి తీసుకురావడానికి ఇంతకంటే రైట్స్ ఇంకేం కావాలి భయ్యా? అచ్చా, నేను పెళ్లి చేసుకుంటేనే తను నీకు బాబీ అయింది. తన మీద కన్సర్న్ నాకుండాలి కానీ నీకు కాదు. మర్యాదగా నోరు మూసుకొని లోపలికెళ్ళు. ఎక్కువ మాట్లాడి నాకు నీతులు బోధించాలని చూస్తే నాలోని రాక్షసుని చూస్తారు. ఇక్కడున్న వాళ్ళందరికీ చెబుతున్నా, నన్ను కాదని ఈ ఇంటి గడప ఒక్కరు దాటినా మీకు శాశ్వతంగా నా కూతుర్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని హార్డ్ టోన్తో చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు హర్ష. ఇక చూస్తున్న వాళ్ళందరూ బొమ్మలుగా మారిపోయి వింటున్నారే కానీ ఇంకేం మాట్లాడతారు, అంజలి గురించి బాధపడడం తప్ప. ఇక దివి మాత్రం ఇదంతా జరిగింది నా వల్లే అని ఏడ్చుకుంటూ తన రూమ్కెళ్ళి ఆ నైట్ మొత్తం కన్నీళ్లతోనే రాత్రి గడిపేసింది. నేను ఒక మనిషిని, మామూలు ఆడపిల్లని, నాకు మనసుంది, దానికి ఫీలింగ్స్ ఉన్నాయి. అక్క అలా చేసిందని అందర్నీ తప్పుపట్టడం ఎంతవరకు కరెక్ట్? ఆమె ఫీలింగ్స్ని ప్రియుడు కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు అని పరిస్థితుల మధ్యలో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది దివి. ఇక్కడ అంజు, ఏడుస్తూ రోడ్డు మీదే కూలబడింది. ఏంటో జీవితం, ఆమెకు తెలియకుండానే కొన్ని రోజుల్లోనే చిన్న భిన్నమైపోయింది. ఆమె ప్రమేయం లేకుండానే ఎందుకిలా జరిగింది? ఈ సమస్యలన్నింటికీ ఎవరు కారణం? ఎందుకిలా జరుగుతోంది? తెలియకుండానే ఒకరికి భార్య, ఇంకొకరికి తల్లిగా మారి ఆమెకు తెలియని బంధాలు బాంధవ్యాలు చుట్టుముట్టి ఒక ముళ్ళ కంచెలో పడ్డట్లు ఉంది ఆమె జీవితం. ఇక ఎడతెరపి లేని వానలా మారిపోయింది ఆమె దుఃఖం. ఎందుకిలా చేస్తున్నారు హబ్బీ? నేను కావాలని చేయలేదు. అయినా నాది తప్పు, నేను దానికి ఒప్పుకుంటాను. కానీ నన్ను అదిత్రి నుండి వేరు చేయకండి. తనంటే నాకు ప్రాణం. మీరు వెళ్ళమన్నా నేను నా ఇంటికి వెళ్ళలేను. మీ అంతట మీరు మనస్ఫూర్తిగా పంపిస్తే తప్ప నా తల్లిదండ్రులని నేను చూడలేను. దయచేసి నన్ను క్షమించండి హబ్బీ అని ఏడుస్తూనే ఉండిపోయింది అంజు. ఇక ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోగా తల కూడా భారంగా అనిపిస్తుంటే, అది చలికాలం కావడంతో విపరీతమైన చలి, చుట్టూ ఖాళీగా ఉండడంతో చలికి వణుకుతూ ఉంది అంజు. మనసంతా అల్లకల్లోలంగా ఉంది. విపరీతమైన ఆలోచనలు ఆమెను కుదురుగా ఉండనివ్వట్లేదు. బ్రెయిన్ అంతా పిచ్చి పిచ్చిగా మారిపోయింది. ఏడవడానికి కన్నీళ్లు కూడా ఎండిపోయాయి. విరక్తి నవ్వు మాత్రం అంజలి మోముపై విరిసింది. ఇక్కడ హర్ష ఆదిత్రిని అలా నెగ్లెక్ట్ చేసిందని కోప్పడాలా, లేక అంజలిని నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేశానని బాధపడాలో అతనికేం అర్థం కావట్లేదు. మనసు అంజు వైపుకు లాగుతున్న కష్టంగా అదుపు చేసుకుంటున్నాడు. కానీ అతడి మనసు కూడా అల్లకల్లోలంగానే ఉంది. ఎప్పుడు ఎవరితోనూ సుఖపడలేదు. కనీసం ఇప్పుడన్నా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు సుఖంగా ఉంటే చూసి సంతోషిద్దామనుకుంటే ఇలా జరుగుతోంది. ఎందుకు అతనికే ఇన్ని కష్టాలు? అన్ని బాధ్యతలు తలలో వేసుకోవడం వలన? అందరిలా ఎలాంటి బాధ్యతలు లేకుండా వదిలేస్తే ఏ టెన్షన్ ఉండేది కాదు కదా. కానీ అలా వదిలేసేవాడేనా హర్షవర్ధన్? ముందు అతని ప్రాణం కంటే ఎక్కువ చెల్లెళ్ళే అంటాడు. కానీ అంజలి వచ్చినప్పటి నుండి మరో ప్రాణంలా మారిపోయింది అంజు. ఆమెను అలా వదిలేయడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ అదిత్రికి లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు డాక్టర్స్. ఎక్కువ కూల్గా వాటర్ తగలకుండా చూసుకోవాలని చెప్పడంతో ఆమె ఆరోగ్యం గురించి భయం పట్టుకుంది అతనికి. అందుకే అంతలా రియాక్ట్ అయ్యాడు. ఇక్కడ అంజు గేట్ దగ్గర కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. ఆలోచనల సుడిగుండంలో ఉన్న ఆమె భుజం మీద పడ్డ చేతి స్పర్శకి కళ్ళు తెరిచి చూసి ఒక్కసారిగా షాక్ అయింది అంజు. ఆ చెయ్యి ఎవరిదంటారు మాస్టారు? నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.